ఓం Venkata Chaganti గారికి నా నమస్కారములు. నా పేరు శ్రీనివాస్ సార్, వేపరాల గ్రామము సార్. అశ్విని దేవతలంటే ఎవరు సార్? వారు ఎలా ఉంటారు? ఓసారి చెప్పండి సార్, దయచేసి ప్లీజ్.
శ్రీనివాస్ గారు వేపరాల గ్రామం అని చెప్పారు. అది నాకు వేపరాల అని వినిపించింది. మరి వేపరాల గ్రామం నుంచి అశ్విని దేవతలు అంటే ఎవరు, ఎలా ఉంటారు, చూడ్డానికి ఎలా ఉంటారు, మనలాగా ఉంటారు, ఇంకెక్కడ ఎట్లానే ఉంటారు? అశ్విని దేవతల్ని జంట దేవతలు అంటారండి. ఎప్పుడు ఇద్దరు కలిసే ఉంటారు, విడివిడిగా ఉండరు. అయితే ఈ అశ్విని దేవతల్లో ఒకళ్ళు జుస్థాన దేవత, అంటే జ్యోతి, ఆయన కనిపిస్తాడు. ఇంకొకటి మధ్యస్థాన దేవత, ఆయన కనిపించడు. వీళ్ళిద్దరూ కలిసి తిరుగుతుంటారు జంట కవులు. అయితే కనిపించటం అంటే ఏంటంటే, సూర్యుడు ఉన్నాడు అనుకోండి, కనిపిస్తాడు కదా మనకి. చంద్రుడు ఉన్నాడు అనుకోండి, ఆయన మనకు కనిపిస్తాడు ఆయన కూడా. కానీ చంద్రుడికి తన సొంత వెలుగు లేదు. సూర్యుడు వెలుగు ఆయన మీద పడితే అప్పుడు ఇద్దరు కనిపిస్తారు అన్నమాట. సో వాళ్ళిద్దరినీ అశ్విని దేవతలు అంటారు. అలానే సూర్యుడు భూమి అశ్విని దేవతలు, సూర్యుడు గురుగ్రహం అశ్విని దేవతలు. ఇలా జంట కవులు అన్నమాట. అగ్ని నీరు జంట కవులు. అగ్ని కనిపిస్తుంది, నీరు కూడా కనిపిస్తుంది కదండి. అగ్ని లేనిది నీరు కనిపించదు. నీటిలో అగ్ని ఉంది కాబట్టి అది కనిపిస్తుంది అన్నమాట. సో ఇది సో ఇట్లా జంట కవులు వీళ్ళు. సో ఈ జంట కవుల్లో మనకి ఇద్దరు కలిసే తిరుగుతూ ఉంటారు. అదేంటండి అగ్ని నీరు కలిసి ఉండవు కదా అంటే, నీటిలో అగ్ని ఉంటుందండి, భడబాగ్ని అంటారు. సో అలానే నీటిలో విద్యుత్ ఉంటుందండి, అది కూడా అగ్ని. సో అలానే మేఘాల్లో విద్యుత్ ఉంటుందండి. సో ఇలాంటివన్నీ అశ్విని దేవతలు. అలానే వాయువు నీరు ఒక మాట అశ్విని దేవతలు, వాయువు అగ్ని అశ్విని దేవతలు. ఇలా ఎక్కడైతే ఆ మంత్రంలో వాటి గురించి చెప్తారో అవి అశ్విని దేవతలు అవుతాయి. అలానే పూషాకిరణాలు అశ్విని దేవతలు ఉన్నాయి. ఒకటి కనిపిస్తుంది, ఒకటి కనిపించదు. ఎరుపు రంగు, ఎరుపు కంటే తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్నది, లేకపోతే వేవ్ లెంత్ ఎక్కువ ఉన్నది ఇన్ఫ్రారెడ్ అంటాం అనమాట. అది రెండు కలిపితే అశ్విని దేవతలు. ఇలా అశ్విని దేవతల్ని జంటగా తిరుగుతుంటాయి ఎప్పుడు, అవి ఒకదాన్ని ఒకటి వదిలి ఎప్పుడూ ఉండవు. సో ఎప్పుడు కలిసి ఉంటాయి అన్నమాట. సో వాటిని సెపరేట్ చేయలేం. సో అలాంటి దాన్ని మనము అశ్విని దేవతలు అనాలి. ఉద్దేశం ప్రకారం రెండింటిని సెపరేట్గా చేస్తే అవి అశ్విని దేవతలు అవ్వవు ఇంకా. సో అశ్విని దేవతలు అంటే అట్లుంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనము కృష్ణుడు అర్జునుడు అశ్విని దేవతలు అనొచ్చా అంటే, ఒకవేళ ఎప్పుడు కలిసి తిరుగుతుంటే అశ్విని దేవతలు అనొచ్చు. భార్యాభర్తల్ని అశ్విని దేవతలు అనొచ్చా? అనకూడదండి, ఇద్దరు కనిపిస్తూ ఉంటారు కాబట్టి. కాబట్టి అశ్విని దేవతలు అంటే వేగవంతమైనవి మొట్టమొదటి గుణం.
వాటికి వేగము వాటి గుణం. ఇప్పుడు నీరు ఉందనుకోండి, నీరు మనకి స్టీమ్ ఇంజిన్స్ అని విన్నాం కదా మనము, దానిలో అది వేగాన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. అగ్ని కూడా వేగమే, వాయువు కూడా వేగమే, ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్స్ వేగమే. అందులో electric and magnetic waves. Electric waves కనిపించేటట్టు చేస్తే వస్తువుల్ని, మ్యాగ్నెటిక్ వేవ్స్ కనిపించేటట్టు చేయలేవు. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మళ్ళీ వాటిని అశ్విని దేవతలు అనొచ్చు. ఇలా అశ్విని దేవతలు రకరకాలుగా ఉంటాయి అన్నమాట. అనేక రకమైన అశ్విని దేవతలు ఉన్నాయి. సో ఇవి అశ్వినౌ అంటాం అన్నమాట. సో ఈ అశ్విని దేవతల గురించి మనం వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అశ్విని దేవతలను వేటిని అనాలంటే వేగం ఉండాలి వాటిలో, లేకపోతే అవి వేగాన్ని ప్రొడ్యూస్ చేయగలగాలి, వేగాన్ని అవి ఉత్పత్తి చేయగలగాలి. అటువంటివి అశ్విని, అశ్వ శబ్దం నుంచి వస్తున్నాం. సో అశ్విని దేవతలు అన్నది వేగాన్ని ప్రొడ్యూస్ చేస్తాయి, వేగానికి కారణమవుతాయి. ఒకటి కనిపిస్తుంది, ఒకటి కనిపించదు, రెండు ఎప్పుడు కలిసే తిరుగుతూ ఉంటాయి. ఇవి అశ్విని దేవతల యొక్క లక్షణాలు అన్నమాట. అయితే ఎలక్ట్రాన్ ప్రోటాన్ని మనం అనొచ్చా అశ్విని దేవతలు అని ఇంకో క్వశ్చన్ అడగచ్చు. ఈ రెండిట్లో ఒకటి కనిపిస్తూ ఇంకొకటి ఇంకో దాని మీద మూలంగా కనిపించేటట్టు అయితే కనుక అప్పుడు దాన్ని మనము అశ్విని దేవతలు అనొచ్చు అనమాట. సో లక్షణం చెప్పేశాను. ఒకటి జుస్థాన దేవత, ఒకటి మధ్యస్థాన దేవత. జుస్థానము అంటే జ్యోతి సంబంధించింది, అంటే వెలుగుకు సంబంధించింది, అంటే కనిపిస్తుంది. మధ్యస్థాన దేవత కనిపించదు. ఈ రెండింటిని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. సో ఇవి అశ్విని దేవతలు. అయితే మనకి కొన్ని పుస్తకాల మీద అశ్విని దేవతలు అంటే గుర్ర బొమ్మలేసి ఇట్లా పెడుతూ ఉంటారు. అది సింబాలిక్. దాన్ని ఏంటంటే మనం అర్థం చేసుకుందుకు అలా ఒకప్పుడు అలా సింబాలిక్గా పెట్టారు. సూర్యుడికి పుట్టిన వాళ్ళు గుర్రం రూపంలో తన భార్య ఉంటే ఆమెను కలవడం మూలంగా ఇద్దరు గుర్రాలు లాంటి వాళ్ళని కన్నది అని చెప్తారు. వాళ్ళు వాళ్ళని మనము దైవ వైద్యులు అంటుంటాం అనమాట. అంటే దేవతలకు వాళ్ళు వైద్యులు అనమాట. అంటే ఇప్పుడు మనిషికి రోగం వచ్చింది అనుకోండి, మనకి వైద్యుడు ఉంటాడు. ఆయన ఏం చేస్తాడంటే నాడి పట్టుకొని చూసి అరే ఇట్లా అయింది అట్లా అయిందని చెప్పి ఒక మాత్ర ఏదో ఇస్తాడు, మనం అది తీసుకుంటాము, అది నయం అయిపోతుంది, హ్యాపీగా ఉంటాం. సో దేవ వైద్యులు అశ్విని దేవతలు. వాళ్ళిద్దరూ దేవతలందరికీ వైద్యులు అనమాట. అంటే ఏంటి? వాయువుకి, నీటికి, అగ్నికి, పంచభూతాలు అన్నిటికీ, అవి కాకుండా ఏ ఏ మెటీరియల్స్ వీటి మూలంగా ప్రొడ్యూస్ అయితే వీటన్నిటికీ ఏదైనా జబ్బు చేస్తే అశ్విని దేవతలే నయం చేస్తాయి. ఎస్. సో ఇది మనము హోమ ప్రక్రియలో హోమం చేసేటప్పుడు ఈ అశ్విని దేవతలను ఆహ్వానిస్తాం. సో ఈ అశ్విని దేవతలు పొల్యూషన్ అలాంటివన్నీ దూరం చేస్తాయి, మనుషులకు వచ్చే రోగాలకి సంబంధించిన కీటాణువులను చంపేస్తాయి, సో లేకపోతే దూరం చేస్తాయి. ఇలాంటివన్నీ చేయడం మూలంగా మనిషి ఆరోగ్యంగా ఉంటాడు అనమాట. సో దేవ వైద్యులు అంటారు వాటిని. సో అందుకని ఇలాంటి అశ్విని దేవతల గురించి మనకి వేదంలో అనేక మంత్రాలు ఉన్నాయి, అనేక చోట్ల వాటి యొక్క ప్రాముఖ్యతను చెప్పారు.
కానీ అవి ఒక రూపంలో ఉంటాయి అని అనుకోవడం మటుకు కొద్దిగా పొరపాటే. సూర్యుడికి రూపం ఉంది కదండి, ఆ ఉంది. సో అది సూర్యుడికి రూపం ఉంది, అలానే మనకి చంద్రుడికి కూడా రూపం ఉంది, నీటికి రూపం ఉంది, వాయువుకి రూపం ఉంది. కానీ ఒకదాని మూలంగా ఇంకొకటి ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు ఆ రెండింటిని మనం అశ్వినీ దేవతల కింద చెప్పాల్సి వస్తుంది. అలానే అశ్విని దేవతలు వైద్యానికి మూలము కాబట్టి ఈ విషయం వేదంలో మనం తెలుసుకోవాలి, లేకపోతే ఎవరినైనా అడిగి నేర్చుకోవాలి. అదండి శ్రీనివాస్ గారు మీ ప్రశ్నకు సమాధానం. ఇంకేమైనా ఉంటే మళ్ళీ అడగండి, నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. ఓం.